కల్మష మెరుగని పసి హృదయం. ఆ నాయకుడిని చూస్తూనే పరిగెత్తుకుంటూ వచ్చి తను ఎప్పటినుంచో హుండీలో పొందుపరుచుకున్న డబ్బులు ఆ నాయకుడికి అందజేసి బొజ్జల విజయానికి నా వంతు కృషి అంటూ ఆ పాప చెప్పిన మాటలు ఇంకా చెవిలో మారుమోగుతూనే ఉన్నాయి. ఈ సంఘటన శ్రీకాళహస్తిలో 23వ వార్డు నందు చోటు చేసుకుంది. ఇంటింటికి బొజ్జల కార్యక్రమంలో బొజ్జల సుధీర్ రెడ్డి ప్రచార కార్యక్రమంలో ఉన్నప్పుడు ఓ చిన్నారి పరిగెత్తుకుంటూ బొజ్జల సుధీర్ రెడ్డి వద్దకు వచ్చి తాను ఎప్పటి నుంచో హుండీలో దాచిపెట్టుకుంటున్న డబ్బులను బొజ్జల సుధీర్ రెడ్డికి అందజేసి మీ విజయానికి నా వంతు సహాయం అంటూ ఆ పాప చెప్పిన మాటలకు బొజ్జల సుధీర్ రెడ్డి కరిగిపోయి ఆ పాపని హత్తుకున్నారు. ఆ చిన్నారి దాతృత్వానికి అభినందనలు తెలియజేశారు.
ఈరోజు వార్డు నెంబర్ 23వ వార్డులో తిరుగుతున్నాం. రత్న మోనిక, రత్నం స్కూల్ కదా, వాళ్ళ పాప 10 years old. నేను వచ్చేదంటే నా మీద ప్రేమతోని మరి నాకు డొనేషన్ ఇచ్చింది ఫస్ట్ పాప. Thank you అమ్మా, డెఫినెట్లీ గెలుస్తాం. Thank you అండి. డెఫినెట్ గా ఈ పాప నా మీద ఉన్న ప్రేమ డెఫినెట్ గా నేను నన్ను గెలిపిస్తుంది. Thank you అమ్మా, thank you so much.